హలో, బండలాగుడు పోటీ మొదటి బహుమతి 1,00,000, రెండవ బహుమతి 80,000, మూడవ బహుమతి 60,000, నాలుగో బహుమతి 40,000, ఐదవ బహుమతి 20,000, ఆరో బహుమతి 10,000గా ఉన్నది.
ఒరే కరమదల్
ఏడవ బహుమతి 6,000, ఎనిమిదవ బహుమతి 50,000. ఇందుకు సంబంధించినటువంటి దాతలు
వెనకరాడా వెనకరా.
కాల్వబుగ్గ ఇటుకల బట్టీల ఓనర్స్ మౌలాలి వారి యొక్క సహకారం, గౌరవనీయులు టి మౌలాలి గారు 1 బ్రిక్స్, టి చంద్రశేఖర్ గారు బిఆర్ బ్రిక్స్, ఎస్ మహేంద్రబాబు గారు ఎస్విఎస్ బ్రిక్స్, 4 అత్తావుల్లా ఎండి బ్రిక్స్, 5 ఖాదర్ ఖాన్ కేఎస్సి బ్రిక్స్, రామసుబ్బారెడ్డి గారు బిఎస్ బ్రిక్స్.
పుట్టింటికి బాగోతుంది ఇది.
ఏమవుతుంది రద్దు?
హలో,
యా పక్కన యా పక్కన్నారు మీరు?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నో ఆ పక్కది ఆ పక్క.
300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నారు.
వీడు తిప్పాలా? వెనక తిప్పనుకో వీడు మా ఊరు వాడని.
ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం,
పక్కరాడా
యాంకర్ది
లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా కంబైన్ రాయరెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
తమ్ముడు, మీరు వెనకరాడు తమ్ముడు. ఓయ్ వెనకరా.
గంగాతో రాంబాబు.
అరసు దూరు కూర్చోండి మీరు.
K Srinivasarao గారు ఎస్ఎల్వి బ్రిక్స్, కత్తి మద్దిలేటి గారు అండ్ నాగేంద్ర బిఆర్ బ్రిక్స్, నారాయణ రెడ్డి గారు ఎస్ఆర్ బ్రిక్స్, రంగప్రసాద్ ఆర్ఎస్ బ్రిక్స్, ఆరోగ్యం A1 bricks, వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వెంకటరమణ గారికి.
మళ్ళీ ఎక్కడ వచ్చారు మళ్ళీ అవతల నుంచి ఇవతలకి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇటు సైడ్ కూర్చుంటా కొంచెం. కుర్చీ కొంచెం కూర్చుంటా.
13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కుర్చీ కొంచెం కూర్చుంటా అంటే
రామచంద్రారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఎడమ వైపున, కుడి వైపున రాయలరెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా. అటువైపు ఉన్నటువంటి కడప జిల్లా రెండు.
కార్యక్రమానికి విలువగా విరాళాలు దాతలందరికీ కూడా కాల్వబుగ్గ ఎన్నికలను బట్టి ఓనర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
3-4 రౌండ్లు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ మొదటి స్థానానికి 2 సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నారు. 2 సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఈ రౌండ్ లో.
వచ్చింది ఎందుకు అట్లనే?
వచ్చే రౌండ్ 4. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండల, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున, కుడి వైపున రెడ్ మిర్చి. రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
ఒరే
నో, పక్క రానా నువ్వు? పక్క రా, ఈడొచ్చి నిలబడతావు అడ్డము.
ఒరే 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 ఏరది బండన్న కట్టరా మంచికి.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
మీరు ఎన్నికి రండి.
1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి మళ్ళా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 5. వరాల రామచంద్రారెడ్డి గారు మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. 1000 రూపీస్. అలా అటు వెనక్కి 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 జరగాల.
అన్న ఏందన్నా లైవ్ కనెక్ట్
మంచిగా చెప్తే
ఒంగోలు వర్షనా? ఒంగోలు వర్ష అంటారా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. 4 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు రామచంద్రారెడ్డి గారు.
కార్యదర్శులు పుట్టి తిరుపతి విగేశ్వరనగర్ గారు, మాజీ కాల్వబుగ్గ చైర్మన్ రామనగర్ నారాయణ, వడ్డ నారాయణ, లాలు మహమ్మదు, గువ్వ నారాయణ, పన్ను నాగరాజు, రాజు, గొల్ల నాగరాజు, పూజారి శ్రీనివాసులు, రావణ లేత పోలేశ్వరెడ్డి, పాశం శేఖర్.
17 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 285 వేయాలా? 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ కావాలంటే. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్న 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి.
ఆర్గనైజర్స్ పి బజారు, టీడీపీ అధ్యక్షుడు హుసేనాపురము, కేవి మధు టీడీపీ నాయకుడు, విజయ్ జయకృష్ణ టీడీపీ నాయకుడు, రైతు సంఘం హుసేనాపురం.
ఏడవ నెంబర్ వీర సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు ఎస్కోచూరు పామ్య మండలం వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఏడవ రౌండ్లో కూడా సరి సమానంగా ఉన్నాయి. తొక్కకుంటున్నారు 99లో మాత్రమే వస్తారు. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి జనాల్లో స్పందన విజిల్స్.
హలో బజారు అంటే దగ్గరుండి చూసుకుంటున్నాడు. ప్రత్యేకంగా ధన్యవాదాలు టీడీపీ నాయకుడు బజార్.
బస్సు కుర్చీ కూర్చుంటా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా ఈ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఈ రౌండ్ లో తక్కువ ఎక్సైజ్ రావాలా జనాల్లో స్పందన విజిల్స్. వెళ్ళే రౌండ్ 9, 17 పట్టెలు పూర్తి చేయాలా? తిరగాల తిరిగి 285 అడుగులు వేయాలా?
ఎన్నో కాడిది బస్సు పోయి
మహేష్.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ మహేష్,
10 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి.
అందరూ ఇట్లా పంపి కట్ట పట్టుకొని తిరుగుతావు, ఇట్లా పంపి.
రామచంద్రారెడ్డి గారు పోరాడాలా?
మంచి పన్ను చూడాలి, పన్ను చూసే మంచి చెప్పు.
చివరి సెకండ్ల వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త, సారీ రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త మన ఆంధ్ర, లెఫ్ట్ సైడ్ తెలంగాణ.
బాగా పన్నులు
ఆహా,
అంటేనే బాగా వాటికి
17 నుంచి 285 వేయాల.
హోటల్ కొట్టినారా దాంట్లోకి? నీ గుద్దలు పట్టిస్తారా బట్టలు? భుజమాని అడుగు చెప్తాడు.
నో, మన రాళ్ళతో.
భుజమా హోటల్ కొట్టినారా దాంట్లోకి? హోటల్ కొట్టినారా? కొట్టరా?
నో, వెనక్కి జరుగు,
ఎన్నో కాడిది?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేస్తాయి. అదే బోరెడ్డి నారాయణ గారు ఎదుగుతా 7 నిమిషాల 57 సెకండ్ల అనగా 10 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి.
వెనక్కి జరగండి. రాళ్ళతో వేయండి, రాళ్ళతో వేయండి.
10 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు రామచంద్రారెడ్డి గారు.
కనీసం చెప్పమని నువ్వే నిలబడి
మాకు కనపడదని రాళ్ళతో వేయండి మీరు.
రావాలా జనాల స్పందన? అలా అటు లైన్ వేయండి అన్న, ఒకసారి కాకపోతే ఇబ్బంది అయితే వేయండి.
పెద్ద నో నో,
వేయండి.
బా భుజమా జరగండి జరుగును పక్కకు అందరూ చూడద్దామని చూసి
అవతల బా, అవతల బా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కెమెరా కొంచెం దూరం చిప్పగిరంట
వచ్చే రౌండ్ 12.
నువ్వే డమైతే మాకీడా.
ఎన్ని కొట్టినానా? మంచిగా కడుతుండు. గుద్దలు ఆడ చెప్తానులే మైకులా. వీడియో తీస్తలేడా మళ్ళా? వీడియో తీస్తలేడా లైవ్? కావాలి ఎంచుకున్నారా మీకు? ఎంచుకాలా లైవ్ తీసినప్పుడు బాగా చెప్తారు. చెరకరేసుకుంటావా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న పోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత 9 నిమిషాల 45 సెకండ్లు, అనగా 15 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నారు. 15 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొడితే అవలీలగా చేరుకెళ్తాయి. మరి సమయం 5 నిమిషాలు.
ఎద్దులు వస్తున్నాయి, వాళ్ళ జరగండి. ఏ కోర్టు లైన్ అవుతున్నాండి. ఎద్దులకి పది కదన్నా తెచ్చుకుంటారు మన అందరినీ.
వర్రే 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 సుటవే అది సుటవే.
అయ్యా
హలో
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు. 13వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 14.
కమిటీ వాళ్ళ మాటలు దయచేసి వేరెవ్వరు కూడా కమిటీ ఆర్గనైజర్స్ మాటలు దూరం ఉండాలా. పర్యవేక్షణకు వస్తున్నటువంటి కమిటీ వారికి సహకరించాలా.
సమయం మీకు 4 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 14, 15 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 285 వేయాలా?
వెనక్కి జరగండి.
నువ్వు ఆడ కూర్చోవాలా ముందర కూర్చుంటే మొత్తం వస్తుంది ఇట.
సార్, లాండ్ పోలీస్ శాఖ వారు మీరు మాకు సహకరించాలి సార్. ఒక రావాలి సార్ ఇక్కడ, దయచేసి రావాలి మీరు.
ఇటు హుషారు
14వ రౌండ్ పూర్తి చేస్తున్న 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ రౌండ్ లో 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 15. రావాలా మరి స్పందన, విజిల్స్, కేకలు. అలా జరగండి అన్న, మీరు అట్లానే నిలవన్నారు అబ్బాయి. సమయం 3 నిమిషాలు.
నువ్వు తెలంగాణ వెనక్కి రాండి మీరిద్దరు.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రామచంద్రారెడ్డి గారు, M అక్షరారెడ్డి గారు, రాయవరం కంబైన్డ్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దయచేసి ఒక్క చేత్తో ఉపయోగించాలి. ఒక్క చేత్తో, ఒక్క చేత్తో. అన్నా, జరగాలన్నా, జరగండి అయ్యా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 13 నిమిషాల 7 సెకండ్లు, 8 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 211 వేస్తే మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి 214 వేస్తే రెండవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి 285 వేస్తే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అలా జరగాలి. ఏమన్నా చెప్తానే ఉన్నారు, మీరు లోపలికి వస్తానే ఉన్నారన్నా, అలా జరగాలన్నా పద్ధతి కాదు ఇది.
నువ్వు పక్కరానా నువ్వు?
అన్నా జరుగు జరుగు జరుగు. అన్నా వినపడట్లేదా మీకు అట్లా?
కనిపిస్తలేనా?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్లలో 16 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 211 వేస్తే మూడవ స్థానం, 214 వేస్తే రెండవ స్థానం, 285 వేస్తే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎవరే కానీ రాకూడదు, ఎవరే కానీ రాకూడదు చెప్తా ఉన్నాను నేను. ఆహా, ఒక్క చేత్తో. సమయం 30 సెకండ్లు ఉన్నది. ఆహా, సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 5 సెకండ్లు.
డ్రాలో 6వ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో M.అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 275 అడుగుల 7 ఇంచులు, అనగా 5375 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.